Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Indian civil services అంటే ఐపీఎస్, ఐఏఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ ఇలా డిఫరెన్సియేషన్స్ మనకు ఉన్నాయి కదా. సో ఒక్కొక్కటే ఒక్కొక్క విభాగం, ఎవరు దేన్ని ఆప్ట్ చేసుకుంటే దానికే వాళ్ళకి వస్తుంది. అయితే సినిమాలో చూపించినట్టుగా మొత్తం అన్నిట్లోనూ టాప్, మెరిట్లో ఫుల్ ఉన్నారు, గోల్డ్ మెడలిస్ట్, వాళ్ళకి వాళ్ళ ఓన్ will ఏది చూస్ చేసుకోవాలో వాళ్ళకి ఇచ్చేస్తారు, మీకు ఏది కావాలంటే అది చూసుకోవచ్చు అనేది ఉంటుంది. బట్ ఏదో ఒకటే చూస్ చేసుకోవాలి. ఐఏఎస్కి దీని మొత్తం సివిల్సే ప్రిపేర్ అయ్యి దాంట్లో ఏదో ఆప్షనల్గా పెట్టుకున్నారు, లాస్ట్కి వెళ్ళి ఏం చేస్తారు ఇది అని చూసుకున్నప్పుడు ఎస్ నేను ఐపీఎస్కి వెళ్ళాలనుకుంటున్నాను, ఐఏఎస్కి వెళ్ళాలనుకుంటున్నాను, ఇది అందులో కూడా సెలెక్ట్ చేస్తారు, వీళ్ళు ఐపీఎస్కి వీళ్ళు ఐఏఎస్కి అని చెప్పి కొంతమందిని సెలెక్ట్ చేస్తారు. ఇది నాకున్నటువంటి పరిజ్ఞానంలో. కొన్ని విషయాల్లో చూసినప్పుడు ఏంటంటే మీ ఫ్రీ will, మీరు దేనికి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు, మీకు వచ్చినటువంటి ర్యాంక్కి మీరు ఇగో ఐఏఎస్లో వచ్చారు, బట్ వాళ్ళకి ఐపీఎస్ అవ్వాలని ఉంటుంది, ఏం చేయాలి అప్పుడు? చట్టంలో ఏమైనా రూల్ ఉందా? లేదు ఇలా వచ్చారు కాబట్టి దీంట్లో సెలెక్ట్ అయ్యారు కాబట్టి వీళ్ళని దీనికి పంపించడానికి ఏమైనా అంటే అలాంటిది ఏమీ లేదు. ఐపీఎస్ అయినప్పటికీ కూడా ఐఏఎస్ అవ్వాలి అంటే మళ్ళీ సివిల్స్ రాయాల్సిందే, మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోవాల్సిందే, ర్యాంక్ తెచ్చుకుని ఐఏఎస్కి సెలెక్ట్ అవ్వాల్సిందే. ఎందుకు ఇది వచ్చింది అంటే నిన్న గౌరవ కోర్టు వారు తెలంగాణ ప్రభుత్వాన్ని అడిగారు, ఎలాగ మీకు మీకు ఏ అధికారం ఉందని చెప్పి మీరు చేశారు అని చెప్పి తెలంగాణ హైకోర్టు నోటీసులు జారీ చేసింది ప్రభుత్వానికి. ఎవరెవరికి అంటే శిఖా గోయల్, సివి ఆనంద్, స్టీఫెన్ రవీంద్ర స్టీఫెన్ రవీంద్ర వీళ్ళు ఐపీఎస్కి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు. ఈ ఐపీఎస్లకి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళని ఐఏఎస్ క్యాడర్లోకి ఎందుకు కొనసాగిస్తున్నారు? క్యాడర్లో కొనసాగింపు అదేంటి? మేము మనకందరికీ తెలిసి వీళ్ళు ఐపీఎస్ ఆఫీసర్లే కదా, ఐఏఎస్ క్యాడర్ ఏముంది వీళ్ళకి? వీళ్ళని ఎప్పుడూ ఐఏఎస్ అని చెప్పి చూడలేదు, ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ అనే చూస్తాము. కమిషనర్లుగా పనిచేశారు, అనేక దానికి చేశారు, డిపార్ట్మెంట్లోనే ఉన్నారు కదా. ఇప్పుడు ఇందులో కొత్తగా ఏముందంటే టెక్నికల్గా ఉన్నటువంటిది ఇదే. సో ఎక్కడ పొరపాటు జరిగిందో ఏంటనేది తెలియదు. As per the G O thirteen forty two ప్రకారం కొంతమంది ఐపీఎస్ అధికారులకి ఐఏఎస్ హోదా కల్పించింది అని, అది చట్టవిరుద్ధం అని చెప్పి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. చేసినటువంటి దాంట్లో న్యాయవాది వాదనలు వినిపించడం, సివి సివి ఆనంద్, శిఖా గోయల్ అలాగే స్టీఫెన్ రవీంద్ర లాంటి ఐపీఎస్ అధికారులకి ఐఏఎస్ హోదా ఎందుకు కల్పించారు అంటూ డిసెంబర్ పదిలోపు సమాధానం ఇవ్వాలి అంటూ చీఫ్ సెక్రటరీకి నోటీసులు జారీ చేసింది తెలంగాణ హైకోర్టు. ఇది అనిపి ఇది చూసిన తర్వాత అనిపించింది ఏంటి, ఇలా కూడా జరుగుతుందా, అసలు చట్టంలో ఏముంది అనేది చెక్ చేసుకుంటే ఐపీఎస్ అధికారులకి నేరుగా ఐఏఎస్ హోదా ఇవ్వడం అనేది సాధ్యం కాదు. ఈ రెండు వేర్వేరు సర్వీసులు, వీటికి భిన్నమైనటువంటి నియామక ప్రక్రియలు మరియు విధి విధానాలు ఉంటాయి. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితులలో ఐపీఎస్ మరియు ఇతర గ్రూప్ ఏ సెంట్రల్ సర్వీస్ అధికారులు ఐఏఎస్ హోదాకు పదోన్నతి పొందడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మేబీ తెలంగాణ గవర్నమెంట్ ఇదే చెప్పొచ్చేమో.
ఐపీఎస్ అధికారులకి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో, ఇప్పుడు గ్రూప్ ఏలో ఉన్నటువంటి వాళ్ళని అంటే ఐపీఎస్లు కాకపోయినా కొంతమంది సీనియారిటీ ప్రకారం వాళ్ళకి లాస్ట్లో రిటైర్మెంట్ అవ్వడానికి ముందు ఐపీఎస్ హోదా అనేది వస్తుంది కొంతమందికి. సో అలాంటి వాళ్ళు చట్టంలో ఉన్నటువంటి ప్రక్రియ ప్రకారమే. మరి ఇక్కడ డైరెక్ట్గా మరి ఆల్రెడీ సర్వీసెస్ నుంచి వచ్చిన వాళ్ళే ఒక క్యాడర్ నుంచి ఇంకో క్యాడర్కి ఎలా ఇస్తారు హోదా అంటే అది ఓన్లీ డిఫరెంట్ ఆస్పెక్ట్లోకి వెళ్తుంది. నిబంధనల ప్రకారం చూస్తే భారత అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ పదోన్నతి ద్వారా నియామకమైనటువంటి వాటికి నిబంధనలు పంతొమ్మిది వందల యాభై నాలుగు ప్రకారం రాష్ట్ర సివిల్ సర్వీస్ అధికారుల నుండి ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల్లో ముప్పై మూడు శాతం వరకు ప్రమోషన్ ద్వారా భర్తీ చేస్తారు. ఈ కోటా కింద రాష్ట్ర సివిల్ సర్వీస్ అధికారులు ఐఏఎస్లుగా పదోన్నతి పొందుతారు. స్టేట్ సివిల్ సర్వీసెస్ దీంట్లో వచ్చినటువంటి వాళ్ళకి నేరుగా ఈ పోస్టులు వస్తాయి. ఐపీఎస్ అధికారులకి అర్హత: ఐపీఎస్ అధికారులు రాష్ట్ర సివిల్ సర్వీస్లో భాగం కానప్పటికీ కూడా non state civil service, non S C S category కింద ఐఏఎస్ హోదాకి పదోన్నతి పొందడానికి అర్హులు. వీళ్ళకి promotion non I A S, non S C S కింద ఇచ్చారు అని చెప్పి మేబీ ఇదే చెప్తారేమో. బట్ ఏదేమైనప్పటికీ ఇది చట్టవిరుద్ధం అనడానికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి యాజ్ పర్ the GO ప్రకారం? లేదు ప్రభుత్వం ఇచ్చిందంటే ఆల్రెడీ గైడ్లైన్స్ ఇలా ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటిది అవుతుంది. సో ఇక్కడ ఎవరిది పొరపాటు అనుకోవాలి? గవర్నమెంట్ వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చింది అనుకోవాలా ఐఏఎస్ కేటగిరీలోకి ఐపీఎస్ కంటే ముందు? ఎందుకంటే వీళ్ళిద్దరు రెండింటి మధ్య కూడా పెద్ద తేడా అనేది ఉండదు. ఒకటే ఉండే తేడా ఏంటంటే అధికారంలోని తేడా ఉంటుంది. ఐఏఎస్ వచ్చేసరికి డిస్ట్రిక్ట్కి ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్, డిస్ట్రిక్ట్లో ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ ఆ అధికారం ఆయనకు ఉంటుంది. పే స్కేల్లో కూడా పెద్దంత డిఫరెన్స్ ఉండదు. ఐపీఎస్కి వచ్చేసరికి డిస్ట్రిక్ట్ శాంతి భద్రతల పరిరక్షణ అధికారి, ఎస్పీ, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, అదే హోదా ఉంటుంది. But at the same time ఏదైతే ఐఏఎస్ వ్యవస్థ అంటే కలెక్టర్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ పోస్ట్ ఏదైతే ఉందో ఆయనకు ఉండేటువంటి అధికారాలు ఐపీఎస్ కంటే కొద్దిగా ఎక్కువ ఉంటాయి. So they have to obey I A S orders. So ఇక్కడ ఆ పరంగా ఏమన్నా ఇచ్చారా అంటే దాని మీద కూడా ప్రభుత్వం ఇక చెప్పాల్సిందే. ఇక పరిమితిని చూసినప్పుడు నాన్ ఎస్సీఎస్ కేటగిరీ ద్వారా కేవలం పదిహేను శాతం ఖాళీలు మాత్రమే వాళ్ళు భర్తీ చేసేటువంటిది ఉంటుంది. అర్హులైన అధికారులను ఎంపిక చేయడానికి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక ప్రత్యేకమైన ఎంపిక కమిటీని కూడా ఏర్పాటు చేస్తుంది. ఈ కమిటీ ఇంటర్వ్యూల ఆధారంగానే ఎంపిక చేస్తుంది. అంటే క్యాడర్లో ఇవ్వడానికి లేదంటే పదోన్నతి ప్రమోషన్ ద్వారా మాత్రమే వీళ్ళకి వచ్చేటువంటిది. సో ఇక్కడ శిఖా గోయల్ కానీ లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి సర్వీస్ మన స్టీఫెన్ రవీంద్ర గారు కావచ్చు, తర్వాత సివి ఆనంద్ గారు కావచ్చు, వీళ్ళకి పదోన్నతులు ప్రమోషన్ బేస్ మీద మాత్రమే ఐఏఎస్ కేటగిరీ వచ్చింది అనేది ఇక్కడ అర్థమవుతుంది. బట్ టెక్నికల్గా చూసుకున్నప్పుడు ఒక రకంగా కాంట్రాడిక్టింగే, బట్ చట్టంలో ఉన్నటువంటి ఫెసిలిటీని ఈ విధంగా యూజ్ చేసిందా తెలంగాణ గవర్నమెంట్ ప్రమోషన్ ఇవ్వడం కోసం అని చాలామంది భావిస్తున్నారు. మరి కోర్టు వారికి ఎలాగో ప్రభుత్వం సమాధానం చెప్పాలి కాబట్టి ఇదే అంశాలను పెట్టుకుని ఇస్తారేమో అనేటువంటి ఒక అభిప్రాయం కలుగుతుంది. ఏమంటారు దీని మీద? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.